అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు మీరు చూడబోయేటటువంటిది మొలగొలుసు అండి. దీన్ని ఇంగ్లీష్లో saree chain అంటారు. ఈ మొలగొలుసు పూర్వం ఎప్పుడో ఒక 50 సంవత్సరాల క్రితం తయారు చేసినటువంటి మోడల్ కస్టమర్ మనకు తీసుకొచ్చి సేమ్ ఇలాగే తయారు చేయమని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాన్ని అనుసరించి తయారు చేసాం. మొలగొలుసులోనే చాలా మంచి మోడల్ అండి ఇది. మిగతా ఏ మొలగొలుసు పెట్టుకున్నా దీనంత లుక్ కానీ దీనంత అందం కానీ ఏ మొలగొలుసుకి రాదు. అలాగా అంత అందంగా ఉంటుంది. కానీ మీరు కూడా చూద్దరు కానీ. అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు మీరు చూస్తున్నటువంటిది very rare model, top model saree chain అండి. దీన్ని వాడుక భాషలో మొలగొలుసు కూడా అంటారు. ఈ మొలగొలుసు దాదాపు ఒక 50 సంవత్సరాల క్రితం ఈ మోడల్ క్రియేట్ చేయబడింది. అప్పుడే ఇంత మంచి పని వాళ్ళు ఉన్నారనమాట. అలాంటి మోడలు కస్టమరు మనకు శాంపిల్ తీసుకొచ్చి తయారు చేయమంటే రీసెంట్గా ఈ మోడల్ మనం కస్టమర్కి తయారు చేసి ఇచ్చామండి. మొలగొలుసులోనే రారాజు అంటారు దీన్ని. అలాంటి మోడల్ అనేది సహజంగా మీరు ఇంతవరకు ఇలాంటి మొలగొలుసు చూసుండ్రు. ఎందుకంటే ఇది తక్కువ మంది ఈ మోడల్ తయారు చేయగలుగుతారు. ఇలాంటి మోడల్స్ మీరు చూసుండ్రని ఎంతో కష్టపడి ఈ మోడల్ మీరు అందరూ చూస్తారు, సంతోషపడతారని అందరూ చూడదగిన విధంగా క్లియర్గా మీకు వీడియో పెడుతున్నామండి. 7 చంద్రవంకలండి. 7 చంద్రవంకలు, కింద దానికి గంటలండి. ఈ గంటల మోడల్ చూసారా, ఒక్కొక్క గంటకి ఒక్కొక్క రంగు ఎనామిల్ వేసామండి. దానికి వచ్చిన చైన్ కూడా వెరైటీగా చైన్ ఉంటుంది అనమాట. చూడండి, గంటలకు ఒక్కొక్క గంటకి ఒక్కొక్క రంగు వచ్చినట్టుగా ఆ గంటల కింద కూడా ముత్యాలు పెట్టామండి. ముత్యాల కింద మళ్ళీ ఎర్రపూస. చూడండి, చంద్రవంకలు బాగా గమనించండి. 7 చంద్రవంకలకి ఈ కింద 7 ఆర్చులు వస్తాయి అన్నమాట. ఒక్కొక్క చంద్రవంకకి ఒక్కొక్క ఆర్చ్ అన్నమాట. ఈ చంద్రవంకను బేస్ చేసుకుని పైన స్టార్స్ వచ్చిన చూసారా, స్టార్స్లో ఎనామిల్ అండి.
ఆ ఎనామిల్ ఫ్లవరు నిలబడడానికి కింద బేస్ ఒకటి నలుగు పలకల బాక్స్ ఉంటుందండి. ఆ బాక్స్ మీద చూడండి, ఇదండి కంప్లీట్గా పూర్తిగా మొలగొలుసు. ఇది ఆది వచ్చేసి 19 అంగుళాలు ఉంటుందండి. మనం మొలక పెట్టుకునేటప్పుడు వడ్డానం మీద ఫ్రంట్ నుంచి సైడ్కి ఇలా పెట్టుకుంటారనమాట, ఒక లెగ్ వైపు ఉండేలాగా. చూడండి ఎనామిల్ చూడండి ఎంత అందమైన ఎనామిల్. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఎనామిల్ వేసామన్నమాట. ఈ ఫ్లవర్ ఎనామిల్ ఫ్లవర్ నిలబడడానికి బ్యాక్ సైడ్ బాక్స్ అన్నాను కదా, ఆ బాక్స్కి బ్యాక్ సైడ్ ఒక ఫినిషింగ్లో ఉంటుంది అనమాట. బంగారం ఫినిషింగ్ మెరుగొచ్చి ఈ ఫ్లవర్ ఎనామిల్ ఫ్లవర్స్ నిలబడతాయి అన్నమాట. చూడండి ఒక్కొక్క చంద్రవంకకి కింద మళ్ళీ స్టార్ ఇచ్చాం, ఎనామిల్ స్టార్. చంద్రవంకకి ఆ పక్క ఈ పక్క ఆకులు అన్నమాట. ఒక ఆకులు డిజైన్ క్రియేట్ చేసి ఎనామిల్ మధ్యలో ఉండి ఆ పక్క ఈ పక్క ఆకులు వస్తాయండి. చూడండి ఈ జడ ఈ గంట చూడండి, ఇది ఒక రకం ఎనామిల్. పైన స్టార్లు చూడండి, ఆ స్టార్లకు మళ్ళీ చిన్న ఆకులు లాంటివి ఒకటి, చిన్న చిన్న ఆకులు అవి అలా మెరుస్తూ ఊగుతూ ఉంటాయి అన్నమాట మనం మొలగొలుసు పెట్టుకున్నప్పుడు. చాలా రేర్ మోడల్ అండి, మీరు నిజంగా చూసి ఉంటారు. ఈ వస్తువు గురించి కామెంట్ చేయండి కంపల్సరీగా. మెయిన్ మీరు చేయాల్సింది ఏంటంటే కామెంట్ చేయండి, ఈ వస్తువు ఎలా ఉంది, ఎంత అందంగా తయారు చేసాం అనేది. ఇంకొకటి, మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. All of you.